చందమామ దేవీ భాగవతం రెండవ భాగం, మధుకైటభుల వధ. ఇలా చెబుతున్న సూతుడికి మునులు అడ్డం వచ్చి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితిలయకారకులని, ఆ ముగ్గురిలో విష్ణువు ఉత్తముడని విన్నాము. అలాంటి విష్ణువును యోగనిద్ర ఆవహించినప్పుడు అతని శక్తి తేజస్సు ఏమయ్యాయి? ఆది శక్తికి అతన్ని మించిన శక్తి ఎలా కలిగింది? విష్ణువే కారణాలన్నింటికీ కారణమని విన్నాము. నువ్వు శక్తి మాత్రమే అన్ని కారణాలకు కారణమంటున్నావు. నిజం ఏదో మాకు తెలియటం లేదు అన్నారు. దానికి సూతుడు ఇలా అన్నాడు, మునులారా, మీరు అడిగిన దానికి సమాధానం శ్రద్ధగా వినండి. నారదుడు మొదలైన వాళ్ళు అంతు చిక్కని శక్తి ప్రభావాన్ని అర్థం చేసుకోలేక విష్ణువే సర్వశక్తిమంతుడని భ్రమపడ్డారు. అలాగే కొందరు శివుడే పరదైవమని, మరికొందరు సూర్యుడని, మరికొందరు అగ్ని అని, ఇంకా కొందరు చంద్రుడని ఇంద్రుడని, కొందరు ఏదో అని మాయలో పడి రకరకాలుగా అభిప్రాయపడతారు. ఎవరు ఏ ప్రమాణాలు చెప్పినా అన్ని ప్రమాణాలకు అతీతమైన పరశక్తి మాత్రమే నిజమైన శక్తి. అది విష్ణువులో, శివుడిలో, సూర్యుడిలో, వాయువులో, అగ్నిలో కనబడుతూ ఉంటుంది. అలా శక్తి చేత మేల్కొల్పబడి విష్ణువు బ్రహ్మను చూసి, అబ్బాయి, నువ్వు తపస్సు కూడా మానేసి ఇలా ఎందుకు వచ్చావు? నీ బాధకు కారణమేమిటి అని అడిగాడు. ఇంకా నేను తపస్సు చేసుకోవటం కూడానా? నీ చెవుల నుండి ఇద్దరు రాక్షసులు మధుకైటభులోనే వాళ్ళు పుట్టి నన్ను చంపుతామంటూ యుద్ధానికి పిలిచారు అన్నాడు బ్రహ్మ. దీనికే భయపడతావా? నేను ఎంతమంది రాక్షసులని చంపాను అని విష్ణువు అంటున్నంతలోనే ఆ రాక్షసులు వచ్చిపడి బ్రహ్మతో, పారిపోయి వచ్చి ఇక్కడ దాక్కున్నావా? మేము కనుక్కోలేమనే నిన్ను ఇతను రక్షిస్తాడా? చచ్చేవాడివి నువ్వు ఒంటరిగా చావక ఇతన్ని తోడుగా చావమంటావా అని మీదకు వచ్చారు. విష్ణువు బ్రహ్మను తన వెనక్కు రమణమని రాక్షసులతో, తెగ బదరబోతున్నారు, మదమెక్కిందా, తొందరపడకండి, మీ తేట తీరుస్తాను అంటూ యుద్ధానికి సిద్ధపడ్డాడు. దేవి ఆకాశం నుండి చూస్తూ ఉండగా విష్ణువు మధుడు యుద్ధం ప్రారంభించారు. సముద్రం పొంగి పొరలసాగింది. మధుడు అలసిపోవటం చూసి కైటభుడు విష్ణువుతో మల్ల యుద్ధం ఆరంభించాడు. రాక్షసులిద్దరూ కలిసి పోట్లాడుతూ ఉంటే విష్ణువుకు క్రమంగా నీరసం వచ్చేసింది. అతనికి ఏం చేయాలో తోచలేదు. రాక్షసులను ఎలా జయించాలి, తనకు దిక్కేది. విష్ణువు ఇలా అనుకుంటూ ఉంటే రాక్షసులు అతనితో, యుద్ధం చెయ్యటానికి శక్తి చాలకపోతే మాకు దాసుణ్ణని దండం పెట్టు, లేకపోతే నిన్ను చంపి తరువాత బ్రహ్మను చంపేస్తాం అన్నారు.
విష్ణువు సౌమ్యంగా వాళ్లతో, అలసిపోయిన వాళ్లను, వెనక్కు తిరిగి రాని వారిని, భయపడిన వారిని, యుద్ధంలో పడిపోయిన వారిని ఎదుర్కోవటం వీరధర్మం కాదు. అది అలా ఉంచి మీరు ఇద్దరున్నారు, నేనేమో ఒక్కణ్ణే. ఒక్క క్షణం విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను, కొంచెం ఓర్చుకోండి. మీకు మాత్రం యుద్ధధర్మం తెలియదా అన్నాడు. సరే విశ్రమించు, ఈలోగా మేము విశ్రమిస్తాం అన్నారు రాక్షసులు. అప్పుడు విష్ణువు దివ్య దృష్టితో ఆ రాక్షసులు వరం పొందిన వాళ్ళని గ్రహించి, అనవసరంగా యుద్ధం చేస్తేనే వీళ్ళు స్వేచ్ఛామరణం వరంగా సంపాదించారు, వీరిని ఎలా చంపటం అని ఆందోళన పడసాగాడు. చివరకు అతను జగదంబను ధ్యానించాడు. తల్లి, నీ సహాయం లేకుండా నేను ఈ రాక్షసులను చంపలేను. మీదు మిక్కిలి వాళ్లే నన్ను చంపేస్తారు. నువ్వే వీళ్లకు వరం ఇచ్చి ఉన్నావు, వీళ్ళు చనిపోయే ఉపాయం కూడా నువ్వే చెప్పాలి అని దీనంగా వేడుకుంటున్న విష్ణువును చూసి దేవి చిరునవ్వు నవ్వి, ఈ రాక్షసుల మీద నా మాయ కప్పుతాను, వారిని జయించు అన్నది. రాక్షసులు విష్ణువుతో, ఓడిపోతానని ఎందుకు భయపడతావు? శూరులకు జయాపజయాలు రెండూ సంప్రాప్తమవుతాయి. నీ చేత ఎందరు రాక్షసులు ఓడారు కారు, ఎప్పుడూ జయమే కలుగుతుందా అని ఎత్తి పొడిచారు. ఈ మాటకు విష్ణువు మండిపడి రాక్షసులతో తలపడి వాళ్లను పిడికిలితో పొడిచాడు. వాళ్ళు నెత్తురు కక్కుతూ విష్ణువును రొమ్ములో పొడిచారు. ఇలా ముష్టి యుద్ధం సాగింది. విష్ణువు సొమ్మసిల్లి రక్తం ఓడుతూ ఉన్న సమయంలో ఆకాశంలో దేవిని చూశాడు. అదే సమయంలో దేవి రాక్షసులపైన మన్మధుడి బాణాల లాంటి చూపులను ప్రసరించింది. ఆ దెబ్బతో వాళ్ళు యుద్ధం మాట మరచి మోహపాశానికి చిక్కుపడ్డారు. ఆ స్థితిలో విష్ణువు ఆ రాక్షసులతో, ఎంతమంది రాక్షసులనైనా చూశాను, కానీ యుద్ధ విద్యలో మీతో సమానులను చూడలేదు. మీ యుద్ధ నైపుణ్యం చూసి నాకు చాలా సంతోషమైంది. మీ కోరిక ఏదన్నా ఉంటే చెప్పండి, తీరుస్తాను అన్నాడు. దేవీ ప్రభావం చేత మాయామోహితులై ఉన్న రాక్షసులు విష్ణువు మాటకు అభిమానం తెచ్చుకుని విష్ణువు తూస్కారంగా చూస్తూ, మేము నిన్ను అడిగేవాళ్లము, నువ్వు ఇచ్చేవాడివినా? కావలిస్తే నువ్వే కోరు, మేము ఇస్తాం అన్నారు. నేను కోరినది ఇస్తారా? నా యుద్ధం చూసి మీకు ఆనందం కలిగిన పక్షంలో నా చేత చచ్చిపోండి అన్నాడు విష్ణువు. రాక్షసులు కలవలపడి కొంచెం ఆలోచించి, నువ్వు మాట మీద నిలబడేవాడివైతే మాకు వరం ఇస్తానన్న మాట గుర్తుంచుకుని నీరు లేని విశాల ప్రదేశంలో మమ్మల్ని చంపు, అలా అయితేనే నీ చేతిలో మేం చచ్చిపోతాం అన్నారు.
విష్ణువు నవ్వి తన తొడలు పెంచి రాక్షసులారా రండి అన్నాడు. రాక్షసులు విష్ణువు తొడలను మించి తమ శరీరాలు పెంచారు. విష్ణువు తన తొడలను, రాక్షసులు తమ శరీరాలను ఇలా పెంచగా పెంచగా చిట్ట చివరకు రాక్షసుల శరీరాల కన్నా విష్ణువు తొడలే పెద్దవి అయ్యాయి. అప్పుడు విష్ణువు తన చక్రాన్ని తలుచుకున్నాడు. అది వచ్చి రాక్షసులను నరికేసింది. వాళ్ల మెదడు నీటిలో పడి పెద్ద మిట్ట తయారైంది. అది మొదలు భూమికి మేదిని అనే పేరు వచ్చింది. ఎంతవరకు చెప్పిన సూతుడితో మునులు, ప్రసంగవశాన ఇతర విషయాలు చాలా విన్నాము, కానీ కొడుకు కోసం తపస్సు చేయబోయిన వ్యాసుడి కథ అలాగే ఉండిపోయింది అన్నారు. మునులతో సూతుడు వ్యాసుడి తపస్సు గురించి ఇలా చెప్పాడు. నారదుడు చెప్పిన మంత్రం జపిస్తూ సువర్ణగిరి మీద కర్ణికారవనంలో వ్యాసుడు తపస్సు ప్రారంభించాడు. ఆయన శక్తిని మనస్సులో నిలిపి తపస్సు చేస్తూ ఉంటే భూమి ఆకాశాలు కంపించాయి. ఇంద్రుడు భయపడి దేవతలను వెంటబెట్టుకుని శివుడి వద్దకు వెళ్ళి, వ్యాసుడు తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు, గొప్ప ప్రమాదం వచ్చి పడింది, మమ్మల్ని కాపాడు అని ప్రార్థించాడు. తపస్సు చేసుకునే వారికి కీడు తలపెట్టరాదు, వాళ్ళు ఇతరులకు చిరుపు చెయ్యరు. వ్యాసుడు కొడుకును కోరి శక్తితో కూడిన నా కోసం తపస్సు చేస్తున్నాడు అని శివుడు దేవతలతో చెప్పి వ్యాసుడి ముందు ప్రత్యక్షమై అతని కోరిక తీరేలాగూ వరమిచ్చాడు. వ్యాసుడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అతను హరణి మధించి అగ్ని చేసి, ఇలాంటి అగ్ని వంటి కొడుకును నాకు ప్రసాదించగల స్త్రీ ఉన్నదా? అయినా ఆడది పెద్ద ప్రతిబంధకం అని అనుకుంటూ ఉండగా ఆకాశంలో ఘృతాచి కనబడింది. సమీపంలోనే మన్మధుడు కూడా కనిపించాడు. వ్యాసుడు మన్మధుడి ప్రభావానికి గురి అయ్యి కూడా, ఇది నన్ను మోసగించటానికే వచ్చి ఉంటుంది, పోనీ దీనితో సుఖంగా ఉంటే వచ్చే నష్టమేమిటి, దీన్ని చేరదీస్తే మునులు నవ్వుతారేమో, ఇది నా మీద మనసు ఉంచి నాకు సుఖమే కూర్చుతుందా, లేక పూర్వం ఊర్వశి పురూరవుణ్ణి చేసినట్లు విరహవేదనలో ముంచేస్తుందా అని అనుకున్నాడు. మునులు సూతుడు చెప్పేదానికి అడ్డు వచ్చి, ఎవరండి ఆ పురూరవుడు అని అడిగారు. సూతుడు ఇలా చెప్పాడు. బృహస్పతి భార్య తార అనే ఆమె ఉండేది. ఆమె చాలా చక్కనిది. ఒకనాడు ఆమె చంద్రుడి ఇంటికి వెళ్ళింది. ఆమెను చూసి చంద్రుడు అమితంగా మోహించాడు. ఆమె కూడా చంద్రుణ్ణి చూస్తూనే అతన్ని ప్రేమించింది. ఇద్దరి మనసులో ఏకం కావటంతో తార చాలా కాలం చంద్రుడి ఇంటనే ఉండిపోయింది. ఆమె తిరిగి రాకపోయేసరికి బృహస్పతి ఆమెను పిలుచుకురమ్మనమని ఒక శిష్యుణ్ణి పంపాడు.
తార ఆ శిష్యుడి మాట లక్ష్య పెట్టలేదు. బృహస్పతి ఎంతమందిని పంపినా ప్రయోజనం లేకపోయింది. చివరకు ఆయన మండిపడుతూ చంద్రుడి వద్దకు వెళ్ళాడు. ఆయనను చూసి చంద్రుడు నవ్వాడు. ఒరే, గురువు భార్య తల్లితో సమానంరా. బ్రాహ్మణుణ్ణి చంపేవాడు, కళ్ళు తాగేవాడు, బంగారం దొంగిలించేవాడు, గురువు భార్యను కామించేవాడు, ఈ నలుగురితోనూ స్నేహం చేసేవాడు పంచమహాపాతకులు. నీకు స్వర్గప్రాప్తి ఉంటుందా? దేవేంద్రుడు నిన్ను శిక్షించడా అన్నాడు బృహస్పతి చంద్రుడితో. దానికి చంద్రుడు శాంతంగా, బ్రాహ్మణులకు కోపం తగునా? రేపో మాపో ఏమె బయలుదేరనే బయలుదేరుతుంది. ఇక్కడే కాపురం ఉండిపోతుందా? ఉంటే మాత్రం తప్పేమిటి? ఈ భాగ్యానికి అంతగా విచారించాలా అన్నాడు. బృహస్పతి చంద్రుడికి ఏ సమాధానమో చెప్పలేక ఇంటికి తిరిగి వెళ్ళి భార్య కోసం మరికొన్ని రోజులు చూశాడు. భార్య రాలేదు. బృహస్పతికి విచారం పట్టుకున్నది. ఆయన మళ్ళీ చంద్రుడి ఇంటికి వెళ్ళాడు. బయట కాపలావాడు ఆయనను అడ్డగించాడు. అప్పుడు బృహస్పతి గొంతెత్తి, ఒరే దుర్మార్గుడా, ఎంత దారుణానికి ఒడిగట్టావురా! నా భార్యను నేను చూడటానికి లేకుండా ద్వారంలో అడ్డం పెడతావా? నా భార్య నీకు సొంతము, నాకు దూరము కావటమా? చూడు, శాపం పెట్టి నిన్ను ఏం చేస్తానో అన్నాడు. దానికి చంద్రుడు, నా భార్య నా భార్య అంటూ ఉంటావు, సమస్త లక్షణ సమన్వితురాలైన ఈమె నీ వంటి దరిద్రుడి ఇంట ఉండతగునా? నీకు భార్య కావాలంటే తగిన దాన్ని కట్టుకుని సుఖంగా ఉండు. అన్ని శాస్త్రాలు చదివావు కానీ ఏం లాభం? ఆడది తనకు తగిన వాడితో ఉంటుందని, తనకు తగని వాణ్ణి విడిచిపెడుతుందని తెలుసుకోలేకపోయావు. ఇన్ని మాటలెందుకు? నేను తారను విడిచిపెట్టను. ఇక నువ్వు వెళ్ళు. అసూయతో నువ్వు పెట్టే శాపాలు నాకు తగలవు. నీ ఇష్టం వచ్చినది చేసుకో అన్నాడు. బృహస్పతి చేసేది లేక ఇంద్రుడి వద్దకు వెళ్ళాడు. ఇంద్రుడు ఆయనను గౌరవించి కూర్చోబెట్టి, స్వామీ, విచారంగా ఉన్నావేమిటి అని అడిగాడు. నా భార్యను నాకిప్పించు అన్నాడు బృహస్పతి. స్వామీ, నువ్వు విచారించకు, నేను నీ భార్యను విడిపిస్తాను. చంద్రుడు ముండికేస్తే వజ్రాయుధంతో కొట్టి వాడి మదం అణుస్తాను. దుర్మార్గుడు ఇంత పని చేస్తాడా అని ఇంద్రుడు దోతకు చెప్పవలసినది చెప్పి ఇంద్రుడి వద్దకు పంపాడు. ఇంద్రుడి దోత వెళ్ళి ఇంద్రుడి తరఫున చంద్రుడికి ఏవేవో నీతులు చెప్పి తారను విడిచిపెట్టమన్నాడు. చంద్రుడు మండిపడి, ఇంద్రుడు ఎంత నీతిపరుడో నాకు తెలుసు. తార నా మీది ప్రేమను నమ్ముకుని వచ్చింది. ఆమెను ఎలా వదులుతాను? నేను వదిలితే మాత్రం ఆమె తన భర్త దగ్గరకు వెళుతుందా? నేను ప్రాణాలైనా విడుస్తాను కానీ తారను విడవనని ఇంద్రుడితో చెప్పు అన్నాడు. స్వస్తి.